5 seconds. 4, 3, 2. Stretch nicely, come on. No, all the way. Very good. Okay, everyone ready for squats? All the way down, officers. All the way down. Very nice. All the way down and up. Down and up. 8, two more, two more. One more. One last one now, jumping jack. Okay, now reverse. All the way. Guys, come on, I want to see everybody moving. I want to see everyone moving. Good. Everyone. Yes. Come on. Good. All the way out. I want to see more speed. I want to see more speed. All the way out.
మన ముఖ్యంగా మన శివధర్ గారు కానీ, అలాగే సజ్జనార్ గారు, ప్రతి ఒక్కరు పోలీస్ అనేవాడు ఈ మధ్యకాలంలో భయపడాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్లీ, ఆ ఫ్రెండ్లీ అనే ఫీలింగ్ ని కామన్ మ్యాన్ ఇవ్వగలిగినటువంటి పోలీస్ వ్యవస్థ మనకు ఉంది. అందుకని ఖచ్చితంగా పోలీసులు వెరీ ఫ్రెండ్లీ పోలీస్ అనే ఫీలింగ్ ఇవ్వగలిగితే ప్రతి సామాన్యుడు కూడా చాలా గర్వపడతాడు, ఒక సెక్యూర్గా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. అది మన వాళ్ళు ఇవ్వగలుగుతారు.
ఇండస్ట్రీ అంతా ఇది ఒక పెద్ద సమస్యగా చూస్తుంది సార్. మీరు అందరికీ ఒక ధైర్యం ఇవ్వాలంటే ఇండస్ట్రీ
ఈ ఎస్, ఈ విషయంలో డెఫినెట్ గా వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్ గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు. It's very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది.
అంటే జనరల్ గా టెక్నాలజీ అనేది రానున్న రోజులు కూడా అది ఎక్కువ అవుతున్నటువంటి సమయంలో అటువంటి సమస్యలు కూడా అంతే స్థాయిలో ఎక్కువ అవుతున్నటువంటి
యా, మంచి మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా ఉంటూ వస్తుంది. మనం చేయాల్సిన ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do the best to overcome these problems. But you have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రొడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలి దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి. వాళ్ళు డెఫినెట్ గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు. వాళ్ళ స్ట్రాంగ్ గా ఉంటారు. ఇంక ఇలాంటివి ఆటలు కొనసాగనప్పుడు చేస్తారు. Thank you. I strongly believe police జరగనట్టు ఏమీ లేదు.
Thank you sir.
Thank you.
Shri Konidela Chiranjeevi garu, big hand please. మా రిక్వెస్ట్ ని మన్నించి ఈ రోజు ఇక్కడ యూనిటీ రన్ కి గెస్ట్ గా వచ్చినందుకు thank you sir.
Good morning, అందరికీ నమస్కారం. చాలా ఉత్సాహభరితంగా జరగబోతున్న ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. దానికి కారణమైనటువంటి మన గౌరవ డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు, అలాగే నా మిత్రులు, ఈ కార్యక్రమంలో అన్ని వెనుకుండి చూసుకున్నటువంటి సిపి సజ్జనార్ గారు, అలాగే శాస్త్రి గారు, మిగతా తదితర ఆఫీసర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఏక్తా దివస్ కార్యక్రమం మన Iron Man of India Sardar Vallabhbhai Patel గారి జయంతి సందర్భంగా జరుపుకోవడం అన్నది అలాంటి మహానుభావుడికి మనం గౌరవ సూచకగా మనం ఇస్తున్న నివాళిగా నేను భావిస్తున్నాను. హ్యాట్స్ ఆఫ్. ఈ ప్రోగ్రామ్ ఎవరు తలపెట్టారో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన దృఢ సంకల్పం, దృఢ నిశ్చయం అండ్ పట్టుదల అండ్ కార్యదీక్ష, అలాగే ఆయన ధైర్యం, ఇవన్నీ కలిపి ఆయన విజన్, ఇవన్నీ కలిపి దాదాపుగా ఇందాక భగత్ గారు చెప్పినట్లుగా 560 ప్రిన్స్లీ స్టేట్స్ ని ఒక్కటిగా చేసి అండ్ ఐక్యతన ఆయన మన భారతదేశం వన్ నేషన్ అనేలాగా ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే కనుక అది ఆయన ఇచ్చినటువంటి విజన్, ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. అలాంటి మహానుభావుడికి అలా వన్నెస్, మనందరం ఒకటి, మనందరం ఐక్యంగా ఉండాలి, ఈ ఐక్యత భారతదేశంగా ఆయన మనకు అందించేందుకు ఆయన సర్వదా మనందరం రుణపడి ఉండాలి. ఆ కృతజ్ఞత ఇలాగా చూపించుకుంటూ ఇలాగ రకరకాలుగా ఆయనకి మనం నివాళులు అర్పించడం అనేది గొప్ప ప్రయత్నం. అండ్ అలాగే ఆయన ఇచ్చిన గొప్ప సందేశం ఏంటంటే diversity in unity, I'm sorry, unity in diversity అనేది ఆయన ఇచ్చిన గొప్ప సందేశం. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున మనందరం ఇలాంటి రన్లు చేయడం అనేది భావి తరాలకి, నేటి తరంలో ఉన్న యువతకు, ప్రతి ఒక్కరికి ఇది గ్రేట్ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్. అలాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మీ అందరికి కూడా నేను ముఖ్యంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ ఈ రోజున మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా గర్వకారణంగా ఇది టోటల్ కంట్రీకే ఒక రకమైన సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్. అండ్ ఈ హైదరాబాద్ లో దాదాపు 7 చోట్ల ఇలాంటి కార్యక్రమాలు జరగడం అన్నది, అలాంటి కార్యక్రమాల్లో నాలాంటి వాడు పార్టిసిపేట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ అవకాశం ఉంటే కదా మీతో పాటు 4 అడుగులు వేయాలని ఉత్సాహంగా ఉంది, అవకాశం ఇస్తారని అనుకుంటున్నాను. బట్ సోమై మాల్లో ఉన్నాను కాబట్టి కొంతవరకు ఛాన్స్ తీసుకుని మరొకసారి మీతో పాటు పరిగెడతాను, మరొక అవకాశం ఇస్తాను. బట్ ఇలాంటి కార్యక్రమాలు మనం తరచూ చేయగలిగితే కనుక, అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఇందులో మెయిన్ పార్ట్గా ఉండటం అన్నది it is wonderful. మనస్ఫూర్తిగా నేను మరొకసారి నా అభినందన తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. All the very best. Thank you so much.
Sajjanar IPS CP Hyderabad sir, Sandeep Shandilya sir, Mahesh Bhagwat sir, Srinivas sir, Tafseer sir to felicitate DGP sir, Mahesh Bhagwat sir గారిని కూడా Sandeep Shandilya sir, Srinivas sir.
Yes, a legend whose journey from cinema to service continues to touch countless lives, his dedication to public welfare, his ability and unity. Sir, your presence today makes this a very special occasion for all of us, and it inspires the entire police force. Thank you so much for being here. Sensitivity, action and accountability. And also our chief guest, Director General of Police, Shri B. Shivadhar Reddy, IPS. Stretch, अच्छे से स्ट्रेच करो, अच्छे से स्ट्रेच करो, खींचो खींचो, ऊपर खींचो, बराबर से खींचो, हाँ, फुल हार्ड, फुल। नहीं कर रहे वार्म अप, करो करो, go all the way.
Go all the way round. Okay, left, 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 left. Okay, next, hands.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.